Hi GATE aspirants and parents, welcome back to my channel. GATE chemical engineering అమ్మ. కెమికల్ మంచి సబ్జెక్టు, మంచి దీనిలో ఇంట్రెస్ట్ సబ్జెక్టులు బ్రాంచ్ మీకు ఇంట్రెస్ట్ అయితే మంచి సబ్జెక్ట్ ఇది కూడా. దీనికి సంబంధించిన gate twenty twenty ఫైవ్లో మార్క్స్ vs స్కోరు ఈ కెమికల్ ఇంజనీరింగ్లో ఒకసారి చూద్దాం. పేపర్ వైజు లాస్ట్ ఇయర్ మనకి పేపర్ వైజ్ కెమికల్ ఇంజనీరింగ్లో పద్దెనిమిది వేల మంది, ఎక్కువ మంది రాయలేదమ్మా కెమికల్ స్టూడెంట్స్. పద్దెనిమిది వేల మంది రిజిస్టర్ చేసుకుంటే పద్నాలుగు వేల మంది చేశారు. క్వాలిఫైడ్ అయింది మూడు వేల మంది. కెమికల్ ఇంజనీరింగ్ జస్ట్ ఇన్స్ట్రుమెంటేషన్ కూడా రెండు వేల ఐదు వందల మంది రాసి, ఇన్స్ట్రుమెంటేషన్లో రాసిన వాళ్ళు ఎక్కువ. ఇక్కడ చూసినట్టయితే జనరల్ ఇరవై ఏడు మార్కులు వచ్చినాయి, ఇరవై ఏడు మార్కులు టాప్ ఆల్ ఇండియా, ఇరవై నాలుగు మార్కులు O B C general, S C S T eighteen point four. ఇక్కడ క్వాలిఫైయింగ్ స్కోర్ వచ్చి రెండు వందల పద్దెనిమిది థౌజండ్కి థౌజండ్కి రెండు వేల పద్దెనిమిది. ఎవరైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. రెండు వందల ఇరవై ఏడు ఓబీసీ, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ రెండు వందల పద్దెనిమిది. మరి paper wise category wise counter registered appeared qualified candidates మనకి ఇరవై ఐదు వేల మంది. Okay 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 I got year registered different వస్తుంది ఇయర్. ఇది సివిల్ ఇంజనీరింగ్లో, ఇది వేరే తీసుకున్నాను నేను. ఓకే, మనకి కెమికల్ ఇంజనీరింగ్ కెమికల్ ఇంజనీరింగ్లో ఏంటంటే మనకి జనరల్గా చూసినట్టయితే జనరల్గా చూసినట్టయితే కెమికల్ ఇంజనీరింగ్లో డెబ్భై ఐదు మార్కులు అమ్మ. ఇక్కడ డెబ్భై ఐదు మార్కులు మనకి ఇక్కడ డెబ్భై ఐదు మార్కులు కెమికల్ ఇంజనీరింగ్. ఇది నేను సివిల్ ఇంజనీరింగ్ తీసుకున్నట్టున్నాను. Civil engineering this is also chemical engineering, no problem. C H. And మన కెమికల్ ఇంజనీరింగ్లో మ్యాక్సిమం మార్క్స్ డెబ్భై ఐదు. ఇక్కడ జనరల్గా ఇరవై ఏడు మార్కులు వచ్చినాయి. దీన్ని చూసినట్టయితే ఇక్కడ మనకి మ్యాక్సిమం మార్క్స్ కెమికల్ ఇంజనీరింగ్లో ఇరవై ఐదు మార్కు డెబ్భై ఐదు మార్కులు వచ్చినాయి. టాప్ డెబ్భై ఐదు మార్కులు వచ్చిన వాడికి థౌజండ్ ఇచ్చారు. తర్వాత మైనస్ లెవెన్ వచ్చిన వీళ్ళకి వీళ్ళకి వేస్ట్, దానివల్ల ఉపయోగ ప్రయోజనం ఏం లేదు. థౌజండ్ వచ్చిన paper wise range of marks appeared candidates చూసినట్టయితే మనకి పద్నాలుగు వేల ఎనిమిది వందల నలభై మూడు స్టూడెంట్స్ రాశారు. స్టూడెంట్స్ ఎంతమంది? పద్నాలుగు వేల పద్నాలుగు వేలు ఇక్కడ రాశారు కదా. క్వాలిఫైడ్ మొత్తం కలిపితే మనకి పద్నాలుగు వేల ఎనిమిది వందల నలభై మూడు స్టూడెంట్స్. మీరు ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి. దీనిలో తొంభై నుంచి వంద మార్కులు వచ్చిన వాళ్ళు అసలు లేరు, ఎనభై నుంచి వంద తొంభై మార్కులు అసలు లేరు, డెబ్బై నుంచి ఒకళ్ళు ఉన్నారు, ఇతనే కింగ్ ఆల్ ఇండియా. అరవై నుంచి డెబ్బై ఒకటి వచ్చిన వాళ్ళు ఇరవై ఇరవై ఒకటి, యాభై నుంచి అరవై వచ్చిన వాళ్ళు నూట ముప్పై ఆరు, ఇట్లా నూట నలభై. కావాలంటే స్క్రీన్ షాట్ కూడా తీసుకోండి. తర్వాత chemical engineering paper wise range of score మనకి థౌజండ్ కదా, thousand score out of thousand of appeared candidates. Appeared క్యాండిడేట్స్లో మనకి పద్నాలుగు వేల పద్నాలుగు వేల ఎనిమిది వందల నలభై మూడు మంది అపియర్ అయ్యారు. వీళ్ళల్లో నలుగురికి వచ్చినాయి. ఇది ఈ డేటా మనకు కావాలంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. మనకి ఇది ఇంపార్టెంట్ అమ్మ, data seventh data number seven మనకి important. Paper wise range of marks of hundred marks ఎంతమంది, మూడు వందల రెండు మంది క్వాలిఫై అయ్యారు. ఈ క్వాలిఫైడ్ అయిన క్యాండిడేట్స్ మూడు వేల రెండు వందల రెండు, three thousand two members, three thousand two members qualify అయ్యారు. మనకి ninety to hundred zero, eighty to ninety hundred zero, ఎవరు లేరు. ఇతనే కింగు. డెబ్భైలో ఒకళ్ళకి డెబ్భై మార్కుల్లో ఆల్రెడీ డెబ్బై నుంచి ఎనభైకి ఒకళ్ళ మార్కు వచ్చింది, అరవై నుంచి డెబ్బైకి ఇరవై ఒకటి ఇరవై ఒక మందికి వచ్చింది, యాభై నుంచి అరవైకి నూట ముప్పై ఆరు మంది, తర్వాత నలభై నుంచి ఇట్లా మీరు స్క్రీన్ షాట్ కూడా తీసుకోవచ్చు. తర్వాత paper wise category wise range of marks out of hundred hundred వచ్చినప్పుడు ఎస్సీ ఎస్టీ ఓబీసీ జనరల్ ఏ విధంగా వచ్చినాయి చూడొచ్చు. మనకి మూడు వేల రెండు రెండు మంది క్వాలిఫై అయ్యారు. ఇక్కడ అయితే తొంభై నుంచి వచ్చిన వాళ్ళు ఎవరు లేరు. ఇక్కడ చూసాను కదా, డెబ్బై నుంచి ఎనభైలో జనరల్కి ఒకటే వచ్చింది. ఇతనే కింగ్ ఆల్ ఇండియా లెవెల్లో లాస్ట్ ఇయర్. ఇది ఈ సంవత్సరం మారచ్చు, చెప్పలేము, కొద్దిగా అటు ఇటు ఉండొచ్చమ్మా. మరి కెమికల్కి పెద్ద కాంపిటీషన్ అయితే లేదు. మరి నూట ముప్పై ఆరు మంది దీనిలో అన్ని కలిపి ఎస్సీ ఎస్టీ, అసలు ఎస్సీ స్టూడెంట్స్ ముగ్గురే ఉన్నారు ఇక్కడ యాభై నుంచి అరవై. అంటే ఏ బ్రాంచ్ అయినా ఎనీ పేపర్ మీరు నలభై నుంచి యాభై మార్కులు తెచ్చుకుంటే మీకు తిరుగులేదమ్మా. మీకు ఐఐఎస్సి బెంగళూరు, ఐఐటీస్, ఐఐటీస్లో సీట్ రావాలంటే నలభై, నలభై ఒకటి, నలభై, forty to fifty, forty to sixty, sixty below వస్తే మీకు ఫిఫ్టీ టు సిక్స్టీ వస్తే ఇంకా సేఫ్ స్కోర్ అని మనం చెప్పవచ్చు. కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. తర్వాత paper wise category wise range of score out of thousand, మనకి స్కోర్ ఎంత థౌజండ్ కదా. ఈ థౌజండ్లో నైన్ హండ్రెడ్ టు థౌజండ్ వచ్చిన వాళ్ళు నలుగురు ఉన్నారు, ఇరవై ఐదు. కావాలంటే ఇది స్క్రీన్ షాట్ కూడా తీసుకో. మనకి మూడు వేల రెండు రెండు వచ్చేసి chemical engineering starting ending ranks ఇది మనకి థౌజండ్లో నలుగురు వచ్చారు. ఇక్కడ ఇలా ఆల్రెడీ ఇట్లా వచ్చేసారమ్మ చూడండి. తర్వాత పదకొండు మనకి gender wise number of registered appeared మనకి ఐదు వేల మంది దీని కెమికల్ ఇంజనీరింగ్ రిజిస్టర్ చేసుకుంటే ఫీమేల్ అపియర్డ్ నాలుగు వేలు, క్వాలిఫైడ్ ఐదు వందల పది, మేలు పన్నెండు వేలు, పదమూడు వేల మంది రిజిస్టర్ చేసుకుంటే అపియర్డ్ పదివేలు, క్వాలిఫైడ్ రెండు వేల నాలుగు వందలు. ఈ విధంగా క్వాలిఫై అయ్యింది. తర్వాత gender wise category wise count number of qualified candidates. తర్వాత మూడు వేల రెండు మంది క్వాలిఫైర్. ఇది ఏపీ స్టూడెంట్స్, ఏపీ తెలంగాణలో ఓవరాల్గా ఇది కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ఇది స్టూడెంట్స్ మరి ఆల్ the best. మరి కెమికల్ ఇంజనీరింగు కొద్దిగా ఈజీగానే ఉంటుంది, చాలా ఈజీ అమ్మ. కెమికల్ చాలా ఈజీగా ఉంటుంది సబ్జెక్టు. ప్రతి ఒక్కరు మినిమము మరి డెబ్భై ఐదు మార్కులు వచ్చినాయి అమ్మ. డెబ్భై ఐదు మార్కులు వచ్చిన వాళ్ళకి థౌజండ్ ర్యాంక్ రావటం అయితే జరిగింది. ఇక్కడ చూడండి, మరి మనకి మనకి మూడు వేల రెండు మెంబర్సు రెండు ఇచ్చారు క్వాలిఫై అయ్యిండు. ఒకసారి చూసుకుని ఒకసారి రివిజన్ చేసుకుందాం. తర్వాత పేపర్ వైజు మనకి ఈ విధంగా మార్క్స్ అయితే వచ్చినాయి. All the best student. మరి ప్రతి ఒక్కరు కష్టపడి చదవండి. డెడికేటెడ్గా చదివిన వాళ్ళకి everybody will get the rank, no problem. వీళ్ళందరూ డెడికేటెడ్గా లేరు. ఇక్కడ స్టూడెంట్స్ అన్నవాళ్ళు డెడికేటెడ్ డెడికేటెడ్గా లేరు కాబట్టి ఇక్కడ చూడండి, ఈ పద్దెనిమిది వేల పద్నాలుగు వేల మంది రాస్తే మూడు వేల మంది, అంటే మిగతా వాళ్ళందరూ పోతున్నారు, ఊరిని అప్లై చేస్తున్నారు, పోతున్నారు. అందుకని కొంతమంది భయపడతారు పిల్లలు, అయ్యో నేను పద్నాలుగు పదిహేను వేల మంది రాస్తే ఇంతమంది వచ్చారంటే వాళ్ళు చదవలేదు, కనీసం ఒక్కరోజు కూడా బుక్ తీయలేదమ్మా. మీరు ఎట్టి పరిస్థితుల్లో అలాంటి భయపడమాకండి, అమ్మో ఇంత కష్టంగా ఉంటుందంటే వాళ్ళు ఒక్కరోజు కూడా ఒక్క పూట కూడా చదవని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒక్క గంట కూడా చదవని వాళ్ళు వీటిల్లో ఉన్నారంటే నమ్మ నమ్మకం. తర్వాత బీటెక్ చదవలేదు, ఏదో బీటెక్ పాస్ అయ్యారు కానీ జస్ట్ వాళ్ళకు వాళ్ళ దగ్గర సబ్జెక్ట్ లేదు. అందుకని ప్రతి ఒక్కరు కూడా భయపడమాకండి. All the best, thank you, bye.